గుళ్ళో పంతులు గారు సిద్ధు తులసిలతో ఇలా చెప్తూ ఉంటారు, బాబు మీరు కొంగుముడి వేసుకొని ఈరోజు గుళ్ళో మూడు ప్రదక్షిణలు చేస్తే ఏడేడు జన్మలకి మీ వివాహ బంధం పటిష్టంగా ఉంటుంది, ఏడేడు జన్మలకి మీరే భార్యాభర్తలు అవుతారు అని చెప్పగానే అలాగే అని ఒప్పుకుంటారు తులసి సిద్ధు. ఇక తులసి చున్నీకి సిద్ధు కండువాని బ్రహ్మముడిలాగా వేసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు సిద్ధు తులసి. అలా ప్రదక్షిణలు చేస్తున్న టైంలో తులసి ఒక అరటిపండు తొక్కపై కాలు వేసి జారి పడబోతూ ఉండగా సిద్ధు తన నడుం చుట్టూ చెయ్యి వేసి తులసి పడకుండా గట్టిగా ఆపుతాడు. ఇక అలా సిద్ధు చేతుల్లో ఉన్న తులసి సిద్ధు కళ్ళలోకి చూస్తూ ఉండిపోతుంది. ఇక సిద్ధు కూడా తులసిని ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇలా వీళ్ళిద్దరూ వాటేసుకున్నట్టు హక్ చేసుకున్నట్టు దగ్గరగా ఉండడం చూసిన నరేష్, ఏంటి నాకు కాబోయే పెళ్ళాం ఈ సిద్ధుగాంతో గుళ్ళో రొమాన్స్ చేస్తుంది, చెప్తా ఈ విషయం బయటపెట్టి దీని సంగతి అందరి ముందు తేలుస్తా అని అంటూ సిద్ధు తులసిలా ఫోటో తీస్తూ ఉంటాడు నరేష్. ఇక ఈ ఫోటోని నరేష్ అందరికీ చూపించి గొడవ చేస్తాడా? సిద్ధుకి తులసికి పెళ్ళయిందని బయటికి వస్తుందా? సిద్ధుని తులసి భర్తగా యాక్సెప్ట్ చేసి బ్రహ్మముడి వేసుకుందా? ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.